మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా మీరు వింటున్న నవలా సంపంగి ముద్ర, ఇందులోని పద్దెనిమిదవ భాగాన్ని వింటారు ఈరోజు. ఈ నవల రచయిత సుప్రసిద్ధ సాహితీవేత్త మరియు ప్రఖ్యాత నవలాకారులు అయినటువంటి డాక్టర్ విఆర్ రాసాని గారు. ఈ నవల రెండు వేల ఆరవ సంవత్సరం డిసెంబర్ మాసంలో చతురలో ప్రచురించబడి అమోఘమైన ప్రజాదరణను పొందింది. అంతేకాకుండా భారతీయ భాషలైనటువంటి కన్నడం, తమిళం, హిందీలలో కూడా అనువదించబడి గొప్ప సంచలనాన్ని సృష్టించిన నవలండి. పద్దెనిమిదవ భాగంలోకి వెళ్ళిపోదాం. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. దాంతో ఆ ముగ్గురు యమకింకర్లు తనను హాల్లోకి తీసుకువచ్చి బెల్టులతో చితక కొట్టి హింసించారు. ఆ దెబ్బలకు జ్వరం వచ్చేసింది. ఆ జ్వరం నుంచి కోలుకోవటానికి పది రోజుల దాకా పట్టింది. ఆ తర్వాత ఓనాటి రాత్రి గదిలో ఆదమర్చి నిద్రపోతోంది తను. తలుపు చప్పుడైంది. అయిష్టంగానే వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా షేర్ ఖాన్. అతను నిశ్శబ్దంగా తలుపు గడియబెట్టి తనను తన బలిష్టమైన చేతులతో బలవంతంగా ఎత్తుకెళ్ళి మంచం మీద పడవేసి గొడ్డులా మీద పడ్డాడు. అదిలించి బెదిరించి బలవంతంగా తన కోరికను తీర్చుకున్నాడు. ఆ రోజు అతను చెప్పిన మాటలు ఇంకా తన చెవుల్లో రింగుమంటూనే ఉన్నాయి. హసీనా, నువ్వు చాలా బాగుంటావు. నువ్వు నాకు బాగా నచ్చావు. నేను నీలాగా ముస్లింనే. అందుకే నీ మంచి కోరి చెప్తున్నా. ఇక్కడి నుంచి తప్పించుకోవాలని మాత్రం చూడకు. ఎందుకంటే ఈ యజమాని ఈ టౌన్లో ఉన్న మంచి పలుకుబడి కలిగి ఉంది. ఇక్కడి మాఫియా ముఠాల్లో సగం మంది ఆమె కస్టమర్లే. ఈ ఏరియాలో ఆమెకు చాలామంది బ్రోకర్ నా కొడుకులున్నారు. వాళ్ళంతా వెయ్యి కళ్ళతో నిన్ను చూస్తుంటారు. ఇది నిన్ను పాతిక వేలకు కొన్నది. నువ్వు ఆమె చెప్పినట్లు వినకపోతే ఊరుకోదు. నువ్వు పాతాళంలో దాక్కున్నా సరే నిన్ను వదలదు. అదొక గబ్బు ముంజ. చివరికి అవసరమైతే శాల్తీనే లేపేస్తుంది అంటూ హిందీలో చెప్పాడు. సలీం సహవాసం పుణ్యమా అని ఆ మాటలు తనకు బాగానే అర్థమయ్యాయి. ఇక అప్పటి నుంచి తన దగ్గరకు షేర్ ఖాన్ అప్పుడప్పుడు వస్తూ పోతూనే ఉన్నాడు. అలా ఆ పాపకూపంలోనే ఇన్నేళ్లు మగ్గిపోయింది. ఇక ఈ నరకంలోనే తన జీవితం ముగిసిపోతుందేమోనని బెంబేలు పడుతూనే ఉంది. ఈ మధ్యకాలంలో తనను అక్కడ పడవేసిన జాన్బీ ఓ ఐదారుగురిని అక్కడ తోసేసి వెళ్ళిపోయింది. తనున్నప్పుడు అక్కడ అలా చేరిన చివరి అమ్మాయి తెలుగమ్మాయి.
ఒకరోజు అర్ధరాత్రి దృఢకాయల అరుపులు వినిపించడంతో విటులు లేని అందరూ తమ తమ గదుల ముందరికి వచ్చి నిలబడ్డారు. కింది హాల్లో ఒక అందమైన అమ్మాయిని కొరడాతో కొడుతున్నాడు ఒక దృఢకాయుడు. షేర్ఖాన్తో పాటు మరో ఇద్దరు ఆడరౌడీల చుట్టూ నిలబడి ఉన్నారు. యజమానురాలు కళ్ళు చింతనిప్పులు కమ్ముకున్నాయి. ఆమె నములుతున్న జరదాకిళ్ళి ఎంగిల్ని మరో యువతి చేతిలో ఉన్న మట్టి పాత్రలో ఉమ్మి ఉమ్మి బాగా గట్టిగా అరుస్తోంది. మారో ఓ గద్దీకో! కొడుతున్న నల్ల జంతువుగాడు హిందీలో తిడుతున్నాడు. చెప్పినట్లినవే బాడుకోవు, లేకంటే ఇక్కడే సచ్చిపోతావు అరుస్తున్నాడతను. నేను చచ్చినా సరే ఒప్పుకోను, బయటికి పోతే మీ అంతు చూస్తా అంటూ కోపంతో అరిచింది ఆ అమ్మాయి. ఆ మాటలు వినేసరికి ఉలిక్కిపడింది తను. మొట్టమొదటిసారిగా అక్కడ తెలుగు మాటలు వింది. అంటే ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి అన్నమాట. ఆ భాషాగాడు మళ్ళీ ఎవరినో బుట్టలో వేసుకుని తీసుకొచ్చి ఈ కూపంలో పడేశాడు అనుకుంది. ఆ కొడుతున్న నల్ల జంతువు అరకొరగా తెలిసిన తెలుగును హిందీతో కలిపి మాట్లాడుతున్నాడు. చూస్తున్న వాళ్ళంతా గజగజ వణికిపోతున్నారు. ఒప్పుకో అన్నాడు చేతిలోని బెల్టును మరోసారి పైకెత్తి. హాయ్, చెప్పినట్లు విను కొరడా చేత పట్టుకుని అన్నాడు ఇంకో స్ఫోటకపు ముఖపు జంతువు. షేర్ ఖాన్ మరియు మిగిలిన ఇద్దరు ఆడరౌడీలు చూస్తూ నిలబడి ఉన్నారు. నేను ఒప్పుకోను మరోసారి గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అరిచిన అరుపు ఆ భవంతిలో ప్రతిధ్వనించింది. నల్ల జంతువు చేతిలోని బెల్టు గాలిలో మెరుపులా మెరిసింది. ఆమె శరీరం చెళ్ళుమని శబ్దం చేసింది. చస్తిన్రో దేవుడోయ్ మరోసారి అరిచిందామె. అంతే, దెబ్బ మీద దెబ్బ. ఆ దెబ్బలకు తట్టుకోలేక గజగజ వణికిపోతూ అరిచే శక్తిని కూడా కోల్పోయింది ఆ అమ్మాయి. ఇక చచ్చిపోతుందేమో అని అనిపించింది. ఎవ్వరూ ఆపటం లేదు. ఇక సహించలేకపోయింది తను. గబగబా మేడ దిగి వచ్చి, నక్కో భాయ్, నేను నచ్చ చెప్తాను ఊరుకోండి అంది. ఆ నల్ల జంతువు కొట్టడం ఆపి యజమానురాలు వైపు చూశాడు. ఆమె వద్దన్నట్లు కళ్ళతోనే సైగ చేసింది. తను ఆమెని పొదవు పట్టుకుని పైకి లేపింది. నా వెంటరా అంటూ మెల్లగా రెండడుగులు వేయించి యజమానురాలు వైపు చూసి, నేను నచ్చజెప్తాను మాజీ అంటూ చేతులు జోడించింది తను. ఈసారికి తీసుకపో, త్వరగా ఒప్పించి తీసుకురా, లేకంటే అది సచ్చినట్టే ఆడతోడేళ్ళు అరిచి మరీ హిందీలో చెప్పింది యజమానురాలు. ఆ అమ్మాయిని మెల్లగా తన గదిలోకి తీసుకువెళ్ళింది. చూస్తున్న వాళ్ళంతా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని మంచం పైన కూర్చోబెట్టి ఆమె శరీరాన్ని చూసింది తను.
దెబ్బలతో ఆమె శరీరం రక్తం ఓడుతోంది. కొన్ని చోట్ల నల్లగా కందిపోయి బొబ్బలు తేలి ఉంది. గదిలో ఉన్న అలమర తెరిచి ఆయింట్మెంట్ తీసి ఆ దెబ్బలకు రాస్తూ, నీ పేరేంటి అంటూ అడిగింది. విజయ. దెబ్బల నొప్పిని పళ్ళ బిగువుతో సహిస్తూ చెప్పింది ఆ అమ్మాయి. మీదే ఊరు? ప్రశ్నించింది తను. మాది అనంతపురం జిల్లా కదిరి దగ్గర ముదిగుబ్బ, అదే మా ఊరు చెప్పింది విజయ. ఆయింట్మెంట్ ప్రభావంతో ఆమెకు కొంచెం ఉపశమనం కలిగింది కాబోలు. ఏడుపు ఆపింది. ఏడుపు వల్ల వస్తున్న ఎక్కిళ్ళు ఆగిపోయాయి. తను ఊహించని రీతిలో ఇక్కడ తెలుగు మాట్లాడే స్త్రీని చూసి విజయ ఆశ్చర్యపోయింది. సరే, ఈ పాపకూపంలోకి ఎట్లొస్తివి? తిరిగి ప్రశ్నించింది తను. మా ఊర్లో మాకు సేద్యాలుండాయి. అయితే వర్షాలు లేక ఎప్పుడు కరవే. మా నాయనకు మేము ముగ్గురం ఆడపిల్లలం. మా అక్కను కలికిరిలో ఇచ్చిండారు. అక్కడే నేను పది వరకు చదువుకునే. మా చెల్లెలు నాకంటే ఐదేళ్ళు చిన్నది. మా ఊర్లోనే ఉంది. మా నాయన మా యక్క పెళ్ళికి మమ్మల్ని సాకేదానికి అప్పులు చేశా. ప్రతి సంవత్సరము తొలేటి వానల్ని నమ్ముకొని చేన్లు దున్నుకుండేది. అప్పో సొప్పో చేసి పంట పెడితే ఆ పంట ఎండిపోయేది. రాను రాను అప్పులు పెరిగిపోయినాయి కానీ జరుగుబాటు కాలే. ఆ అప్పులు తీర్చలేక మా నాయన వ్యసనపడి చస్తా ఉన్నాడు. నేను కూలి పనికి పోతా ఉంటే, ఆ కూలి పనికి వస్తా పోతా ఉంటే ఆ పని చేయిస్తా ఉండే మేస్త్రి నా మీద ముడుసుపడి నాకు కూలి పని దునమ్ము చూపిస్తా ఉండే. అందరికంటే రెండు రూపాయలు ఎక్కువ కూలి కూడా ఇస్తా వచ్చే. ఒక దినం నువ్వు ఊ అంటే పెళ్లి చేసుకుంటానని, నేను సరేనంటి. వాడి మాయ మాటలు నమ్మి ఒక దినం పెట్టేబేడా సర్దుకుని వానితో వచ్చేస్తిని. వాడు నన్ను ముందుగా తిరుపతికి తీసుకుపోయా. ఆడ వారం ఉన్నాక బెంగళూరుకి తీసుకొచ్చే. ఆడ కొన్ని దినాలు గడిపే. ఆ తర్వాత వాడిపైన నాకు నమ్మకం పోయి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా, ఏమి నీ కథ అంటూ నిలదీస్తే, ఈ దినం అట్లో ఇట్లో తేల్చేయి, లేకంటే నేరుగా పోలీస్ స్టేషన్కు పోతానంటి. దాంతో వాడు చిత్తూరుకు నన్ను తీసుకొచ్చి ఒక లాడ్జీలో దించే. అక్కడ నేస్తుడంటూ నా దగ్గరకు ఒక పెద్ద ఆయన్ను తీసుకొచ్చే. ఆ యప్ప పేరు సలీం బాషా. ఆ పెద్ద ఆయన బాగా నడివయసులో ఉంటాళ్లే. ఆయన వీడు నన్ను తీసుకుని ట్రైన్ ఎక్కి బొంబాయిలో దింపి, ఇగో ఇద్దో వీళ్ళకి నన్ను అమ్మేసి వెళ్ళిపోయినారు భోరున ఏడుస్తూ చెప్పింది విజయ. ఓహో, ఆ సలీంగాడు ఇంకా ఈ వ్యాపారం వదలలేదన్నమాట అనుకొని, నన్ను ఆ సలీంగాడే ఈడ దోసేసిపోయినాడు అంటూ తన ఎలా ఆ భవంతిలో వచ్చి పడింది.
వివరించింది తను. సరే, ప్రస్తుతానికి ఏమీ చేయలేం. నువ్వు వాళ్ళు చెప్పినట్లు విను. నువ్వు ఏం చేసినా వాళ్ళు వదిలిపెట్టరు. చంపనన్నా చంపేస్తారు గాని నీ గోడు అస్సలినరు అంది. అయితే ఇంకెట్లక్కా? అమాయకంగా అడిగింది విజయ. ప్రస్తుతానికి రాజీ పడాల్సిందే. ఈ పాపపు పని నేను చెయ్యలేను. ఏందట్టంటావు? ఎవుంతోనో లేసొచ్చినప్పుడు నీకు పాపం అనిపించలేదా? కాస్త కోపంగానే అంది తను. ఆ మాటతో విజయ తనను వాటేసుకుని ఇంకా ఎక్కువగా ఏడ్చేసింది. ఏడవద్దు, ఊరికే ఉండు, ఏదో ఉపాయం యోచిద్దాంలే అనునయించింది తను. ఇలా రెండు రోజులు గడిచిపోయాయి. మూడో రోజు షేర్ఖాన్ వచ్చాడు. విజయను తీసుకెళ్లి మరో గదిలో ఉంచాడు. ఆ సమయంలో ఇంకా వారం టైం ఇయ్యండి, ఆమెకు నేను సర్ది చెప్తాను షేర్ఖాన్తో చెప్పింది తను. సరే, ఎలాగో ఈ వారం రోజులు యజమానురాలు ఏమీ అనకుండా చూస్తాను. ఆ పైన అది ఎవరు చెప్పినా వినదు అన్నాడు షేర్ఖాన్. రెండు రోజులు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది తను. ఆ రోజు రాత్రి ఆమె కోసం ఏ విటుడు రాలేదు. కానీ అర్ధరాత్రి రహస్యంగా షేర్ఖాన్ వచ్చాడు. తలుపు తట్టాడు. నిద్రలేచి తలుపు తీసింది తను. ఆ సమయంలో జుబ్బా వేసుకుని లుంగీ కట్టుకుని ఉంది తను. షేర్ఖాన్ తనను ఎగాదిగా చూసి తలుపు మూసి గడియబెట్టి, ఈ డ్రెస్లో చాలా బాగున్నావు హసీనా అన్నాడు. తను నవ్వింది. అతను తనను రెండు చేతులతో ఎత్తి మంచంపైకి తీసుకెళ్లి కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు. అతన్ని చూసి తను ముఖాన్ని పక్కకు తిప్పుకుంది. ఈ దినం తలస్నానం చేసినట్టున్నావే, ముఖం ఎలిగిపోతా ఉంది తన బుగ్గను ముద్దు పెట్టుకుంటూ అన్నాడు అతను. అతని ప్రతి మాట హిందీలోనే కొనసాగుతోంది. అతని ముఖాన్ని తను సుతారంగా పక్కకు తోసింది. షేర్ఖాన్, నిజంగా నీకు నేనంటే ఇష్టమా? గోముతనం నటిస్తూ అంది. అల్లా సాక్షిగా చెప్తున్నా, నువ్వు ఇక్కడికి రాకముందు ఇద్దరు ముగ్గురిని బాగా ఇష్టపడుతుంటి. నువ్వొచ్చాక వాళ్ళ దగ్గరికి పోవటం లేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు షేర్ఖాన్. అయితే నాదొక కోరిక తీరుస్తావా? చెప్పు. ఎట్లయినా సరే ఇక్కడి నుంచి నన్ను విజయను బయటపడేసే మార్గం చూడు. ఆ మాట వినగానే మౌనంగా తల వంచుకున్నాడు షేర్ఖాన్. ఖాన్, నాకు ఈ సాయం చేసి పెట్టు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోను. అతని చేతులు పట్టుకుని బ్రతిమిలాడింది తను.
ఒకేసారి ఇద్దరినంటే చాలా కష్టం. నిన్ను మాత్రం తప్పిస్తానులే ఒప్పుకున్నాడతను. ముందు నా పని చూడు. ఆ మొరటు ముంజ యజమానురాలు చూసిందంటే చీవాట్లు పెడుతుంది తిరిగి అన్నాడతను. ఆ మరుక్షణం ఆ గదిలో లైట్ ఆరిపోయింది. ఆ మరునాడే షేర్ఖాన్ సాయంతో ఎలాగో అక్కడి నుంచి తప్పించి వచ్చేసింది తను. ఆ తర్వాత ఎలాగో పీలేరు చేరుకుని అక్కడ పోలీసులకు జాన్బీ పైన, సలీం బాషా పైన రిపోర్ట్ ఇచ్చింది. తానున్న వ్యభిచార గృహం వివరాలు, అడ్రస్ను పోలీసులకు వివరించింది. పోలీసులు నాలుగు రోజుల తర్వాత ముంబైకి వెళ్ళి రైడ్ చేసి విజయ్తో పాటు అందరినీ ఆ ఇంటి నుంచి విముక్తుల్ని చేశారు. ఆ యజమానురాల్ని, ఆమె మనుషుల్ని, జాన్బీని, సలీం బాషాని, ఇతర ఏజెంట్లందరినీ జైల్లో పడేశారు. అంతవరకు తను విజయ్ ఇచ్చిన అడ్రస్ ప్రకారం కలికిరికి వెళ్ళి విజయ్ వాళ్ళ అక్క దగ్గరే ఉంది. విజయ నేరుగా ముదిగుబ్బ వెళ్లకుండా కలికిరిలో తన అక్కగారింట్లో దిగింది. ఆ విజయ్ కోసమే ఇన్ని రోజులు కలికిరికి తను వస్తూ పోతూ ఉంది. పైగా తనకు వచ్చిన రోగాలు పైకి చెప్పుకోలేనివి. అక్కడే డాక్టర్లను కలిసింది. ఎన్నెన్నో మందులు వాడింది. అయినా తన ఆరోగ్యం కుదుటపడలేదు. కలికిరిలో ప్రఖ్యాతి చెందిన ఆయుర్వేద డాక్టర్ సీనయ్య ఇచ్చే మందుతో అనేకమైన వాయు రోగాలు, మరెన్నో ఇతర రోగాలు నయమైనాయని ఎవరో చెబితే ఆ మందులు వాడటం కూడా ప్రారంభించింది. ఇంట్లో నూనె దీపం నిశ్చలంగా వెలుగుతూనే ఉంది. కోటమ్మ ఆలోచిస్తూనే ఉంది. ఆ పాపకూపం నుంచి తప్పించుకుని ఎంతో ఆశతో తన వాళ్ళ కోసం ఇక్కడికి వస్తే, ఇక్కడ మరో స్త్రీని తనలాగే బసువునిగా మార్చి ఆమె జీవితాన్ని సర్వనాశనం చేయటానికి రంగం సిద్ధమైపోవటం, అది ఆ స్త్రీ తన కూతురే కావటం కోటమ్మ గుండెలను పిండేయసాగింది. ముసలయ్యను ఎదిరించి తను బిడ్డను కన్నది. తిరిగి బసుని చేయడానికి కాదు కదా. దీన్ని ఎలాగోలాగా ఎదుర్కోవాలి, ప్రాణాలొడ్డైనా సరే. ఆ దురాచారం నుంచి తన బిడ్డను రక్షించుకోవాలి. ఆ ప్రయత్నంలో ప్రాణాలు పోయినా సరే తను లెక్క చేయదు. ఒక దృఢ నిశ్చయానికి వచ్చేసింది కోటమ్మ. ఆ వేళ తను ఆ ఊరిలో గడిపిన జీవితం, గతంలో జరిగిన అవమానాలు, ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఆమెకు గుర్తుకు రాసాగాయి. ఆ ఊరిలోనూ ఆ పల్లెలోనూ ఎందరో వ్యక్తులు గుర్తుకు రాసాగారు. ముందుగా ముసలయ్య గుర్తుకొచ్చాడు. ఆ తర్వాత సీనయ్య, పూజారి, ఇలా వరుసగా గుర్తుకు వచ్చారు. ఈ క్రమంలో చివరన కిష్టయ్య గుర్తుకొచ్చాడు. పాపం అమాయకుడు, మంచివాడు. ప్రస్తుతం ఏం చేస్తున్నాడో, ఎవరిని పెళ్లి చేసుకున్నాడో, అసలు పెళ్లి చేసుకున్నాడో లేదో.
ఈ జీవితం ఒక సముద్రం లాంటిది. సముద్రంలో ఎన్నో అలలు ఉవ్వెత్తున పైకి లేచి ఒకదాని వెంట మరొకటి వేగంగా ప్రయాణిస్తుంటాయి. అవి ఎంత ప్రయత్నించినా ఒకదానితో ఒకటి సామాన్యంగా కలుసుకోవు. సరికదా నేరుగా వెళ్ళి ఒడ్డును తాకి పతనమైపోతుంటాయి. ఈ కిష్టయ్య అంతే. తనను చేరాలని ఎంతో ఆరాటపడ్డాడు. చివరికి ఏమైంది? ఎన్నడూ లేనిది జీవితతత్వం ఆమె మెదడులో జొరబడింది. అయినా ఆలోచనలు మాత్రం ఆగలేదు. ఇంట్లో వెలుగుతున్న ఒంటరి దీపం చీకటితో యుద్ధం సాగిస్తూనే ఉంది. ఇంతలో ఏదో ఏడుపు వినిపించినట్లయి పక్కకు తిరిగింది. పక్కనే ఉన్న అరుణమ్మ వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆ ఏడుపు విన్న కోటమ్మ ఆలోచనలు తెగిపోయాయి. వెంటనే లేచి కూర్చుంది. అరుణా అంది ఆప్యాయంగా. ఆ మాటతో పైకి లేచి కూర్చుని అమ్మా అంటూ తల్లి ఒడిలో తలపెట్టి భోరున ఏడ్చేసింది అరుణ. ఊరుకో, ఏం తల్లి? ఆమె తల నిమురుతూ అడిగింది కోటమ్మ. అమ్మా, నువ్వే నన్ను కాపాడాలా వెక్కిళ్ల మధ్య వేడుకుంది అరుణ. నేను అందుకే కదమ్మా వచ్చింది. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మాతమ్మ ఆచారానికి బలి కానివ్వను. నా ప్రాణం అడ్డేస్తాను. దిగులు పడొద్దు ఓదార్చింది. అరుణ మౌనంగా ఉండిపోయింది. పీలేరులో దీంతోపాటు తిరిగిన ఆ కుర్రాడేమన్నా మోసం చేశాడా? అసలు ఆ కుర్రాడెవడు? మనసులోనే ప్రశ్నించుకుంది కోటమ్మ. అది కాదమ్మా, నేను ఇంకెవరికి చెప్పుకోవాలా, నీకే చెప్పుకుంటాను మెల్లగా అంది అరుణ. చెప్పురా అంది కోటమ్మ ఎంతో ప్రేమగా. నాలో ఇంకొక బాధ కూడా ఉండాది. ఏందమ్మా అది? ఏం లేదమ్మా, ఈ ఊర్లోనే ఓ పిల్లోడు నేను ఒకరికొకరు మునుసుపడినాము. ఆయప్ప నేనంటే శానా ఇష్టపడతాడు. నేను అనుమానపడింది నిజమే అనుకుని ఎవరతను అని అడిగింది కోటమ్మ. కమ్మపల్లె స్కూల్లో టీచర్ పనిచేస్తూ ఉంటాడు. పేరు ఉదయ్ కుమార్ సిగ్గుపడుతూనే చెప్పింది అరుణ. మూడు దినాల ముందు నీతో పాటు పీలేరులో సినిమా చూసినాడే ఆ పిలగోడా అంది మెల్లగా కోటమ్మ. తల్లి మాట వినేసరికి ఉలిక్కి పడింది అరుణ. ఈ విషయం తన తల్లికెలా తెలుసునని ఆశ్చర్యపోయింది. ఆమె ఆశ్చర్యాన్ని గమనించిన కోటమ్మ, నాకు తెలుసులేమ్మా అంటూ పీలేరు బస్టాండ్లో తను వాళ్ళను చూసిన విషయం తెలిపింది. మీరిద్దరూ ప్రేమించుకున్నారా? తిరిగి అడిగింది. అవునమ్మా చెప్పింది అరుణ. ఆ పిల్లోడు నిన్ను నమ్మకంగా పెళ్లి చేసుకుంటానన్నాడా?
అవునమ్మా. నీ సంగతి తెలిసి కూడా? అవునమ్మా. ఊర్లో వాళ్లకు భయపడి గమ్మునుండాడంతే. సరి సరి, కులం మన కులమేనా? కాదు. మరి అతన్నెట్లా నమ్మినావు? లేదమ్మా, ఆ యప్ప చాలా మంచోడు. కోటమ్మ ఒక క్షణం ఆలోచనలో పడింది. అది కాదమ్మా, మన కులం కాదు. నువ్వేమో ఒక బసివిదాని కూతురివి. ఇన్ని తెలిసి ఆ పిల్లోడు నీ వెంటే తిరుగుతున్నాడంటే నమ్మేదెట్లా? ఆలోచిస్తూనే అన్నది కోటమ్మ. లేదమ్మా, ఆ యప్ప పైన నాకు నమ్మకం ఉండాది అంది అరుణ. సరే, ఆ విషయం నాకు వదిలే, నువ్వు నిశ్చింతగా పడుకో, నిద్రపో. కూతుర్ని పడుకోబెట్టింది. కోటమ్మ లేచి వచ్చి దీపం ఆర్పేసి తను పడుకుంది. ఆ ఇల్లు చీకట్లో కలిసిపోయింది. ఆ మరునాటి ఉదయం ఏడు గంటలకే ఎర్రన్న, నాగన్న బసివిదాని గుడిసె ముందరికి వచ్చారు. ఒసే ఓబులవ్వ, బయటికి రాయే, గుడిసె కప్పు తోసేయాలా కేకేశాడు ఎర్రన్న. ఆ కేకతో తలుపు తెరుచుకుని వెలుపలికి వచ్చి, ఇప్పుడు దీనితో ఇయ్యకపోతే ఏమిరా కొడుకల్లాలా అంది. అదంతా మాకు తెలియదు, శంకరన్న తొయ్యమన్నాడు, తోయాల గంతే అన్నాడు ఎర్రన్న. అద్దో వాడాకు తోలుకొనొస్తా ఉండాడు మల్లడు, దూరంగా వస్తున్న చెరుకాకు బండిని చూపిస్తూ అన్నాడు నాగన్న. ముందు నీ మూటాముళ్ళ ఎత్తుకో, ఆ తర్వాత చెప్పలేదనుకోవద్దు ఎర్రన్న అన్నాడు గట్టిగా. ఇంతలోపల నాగన్న ఒకవైపు నుంచి గుడిసెపైకెక్కాడు. ఓబులమ్మ గబగబా ఇంట్లోకి జొరబడి తన బట్టల్ని వస్తువుల్ని వచ్చిన గోనె సంచిలో సర్దుకుని వెలుపలకు వచ్చింది. ఆ తర్వాత అరవటం మొదలెట్టింది. మిత్రులారా, ఈ భాగం సమాప్తం. మీకు ఈ నవల నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అట్లాగే మీ మిత్రులకు షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. సబ్స్క్రైబ్ అవ్వని మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. నన్ను ఎంతో ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది మీ సబ్స్క్రైబ్ వల్ల. మరో భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.